భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో ఆలయంలోకి ఆహ్వానించి మంత్రికి వరిపట్టం పెట్టి స్వామివారి యొక్క క్షేత్ర విశిష్టతను మంత్రిని వివరించారు. మంత్రి పొంగులేటి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాలు ఇచ్చి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector Jitesh V Patil, S P Rohit Raju, Bhadrachalam M L A Tellam Venkatrao, Aswaraopeta M L A Jare Adinarayana పాల్గొన్నారు.
పదండి మీరు పదండి పదండి ముందు పదండి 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 స్వామి పదండి స్వామి. స్పీడ్గా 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 వెళ్ళండి. పదండి పదండి అంటే తిరగల.
ఏ ఎవరే ఒక్క షాట్ స్వామి.
కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
స్వామి స్వామి పదండి పదండి.
అయం మూర్ధ పరమేష్టి సమర్థాసుమానానాముత్తమశ్లోకోऽस्तు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా శాసానేత్యా శాసన సౌమనసం ప్రజాం ప్రజాకం సోమనసకం సోమనసం ప్రజాకం సౌభాగ్యకం సౌభాగ్యం ప్రజాఖ్యం సౌభాగ్యం ప్రజాం ప్రజాగం సౌభాగ్యం తనోం తనోగం సౌభాగ్యం ప్రజాం ప్రజాగం సౌభాగ్యం తనో ప్రాజాం సౌభాగ్యం తనోం తనోగం సౌభాగ్యం సౌభాగ్యం తనోం తనోమితి తనో శతాయ పురుష.
ప్రజాపితి శతమానం భవతి శత.
ఆగమ శాస్త్రం ప్రకారం ఆగమ శాస్త్రానికి సంబంధించిన ముఖ్యులు సూచనలతో ఈ భద్రాచల పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా ఈరోజు స్వామివారి దర్శనం అయిన తర్వాత స్థానిక అధికారులతో చర్చించాం. ఈ మాడు వీధులు ఏర్పాటు చేయడం కోసం కొన్ని ల్యాండ్ ఎక్విజిషన్ రిక్వైర్మెంట్ ఉంది, వాటికి కూడా నోటిఫికేషన్ ఇచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం మొదటి విడతగా సుమారు అరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయటం జరిగింది. వాటితో పాటు ఇంకా టెంపుల్ అభివృద్ధికి ఇతరత్ర ఇతరత్ర ఖర్చులకి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్వామివారి కార్యక్రమం చేయటం కోసం తప్పకుండా నిధులు ఎంత ఇబ్బంది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నా రాముల వారి పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఈ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా శ్రద్ధ స్థానిక మంత్రులు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, మరొక సహచర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను, స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరం కలిసి ఈ టెంపుల్ ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ టెంపుల్ కు సంబంధించిన అన్ని వివరాలతో మరొక్కసారి చర్చించుకుందామని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.